నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండలో ఉన్నానండి. అది జయ ఏమైపోయింది, రాజశేఖర్ వచ్చారనుకుంటున్నారా? సరే, కొంచెం కొత్తగా ఉంటుందని రాజశేఖర్ని వచ్చేవన్నాను, అంతే కదా.
అదండి.
మరి నువ్వు కనిపించినప్పుడు, జయ కనిపించినప్పుడు పర్చేజ్ ఎలా, అది మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ జయ జయ సపరేట్, నాకు వచ్చేసరికి సపరేట్గా ఉంది.
అంతే.
ప్రజెంట్ అయితే సేల్ అయితే హ్యాపీ. లాస్ట్ వీడియో కూడా ఫుల్ సేల్ అయిపోయింది.
పోన్లే, సంతోషం. మనం మంచి డిస్కౌంట్ అవి ఇచ్చాం కదా, హ్యాపీగా.
డిస్కౌంట్ ఇచ్చాం కాబట్టి.
సో వీళ్ళతో నాకు జర్నీ 3 years నుంచి సాగుతుందండి. మా పిల్లల్లానే చాలా చక్కగా భార్యాభర్త ఒబ్బడిగా తెచ్చుకుంటారు, మంచిగా డిజైనర్ పెట్టుకుంటారు. డిజైనర్ స్టూడియో కూడా ఉంది, అంటే ఇక్కడే వర్క్ అన్నీ కూడా చేస్తారు. నా బ్లౌజులు కూడా మనం లేటెస్ట్గా చేయించానండి. అయితే నాకు రీల్ చేయడం అనేది ఆ హడావుల్లో గుర్తు రాలేదు, కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా డిజైన్ చేస్తారు. ఇప్పుడు కూడా తెచ్చుకున్నాను నేను, అయ్యేలోగా ఆ పీసెస్ కూడా మీకు చూపిస్తారు. వేసుకున్నప్పుడు తప్పకుండా మీకు చెప్తానండి. పెళ్ళిళ్ళ వాళ్ళ నుంచి ఫంక్షన్ వాళ్ళ వరకు కూడా మీకు ఎలా కావాలన్నా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. మా కోడలికి, మా అబ్బాయికి, మనవరాలకి కూడా నేను ఒక థీమ్ లాగా మొత్తం అంతా కూడా వీళ్ళతోటే డిజైన్ చేయించి అది నేను పంపించాను.
ఫ్యామిలీ థీమ్ కావాలన్నా
అలాగే మా మేనల్లుడు పెళ్ళిలో మేనగోళ్ళు వేసుకుంది, ఆ అమ్మాయి కూడా లెహంగా వీళ్ళ దగ్గరే డిజైన్ చేయించుకుంది.
మొన్న కూడా వచ్చారు.
వచ్చిందా? ఓ. సో అలా మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే కనుక మీరు చక్కగా వీరి సర్వీస్ ఉపయోగించుకోవచ్చు అండి.
ఇద్దరు వచ్చారు మొన్న కూడా.
హైఫై ధరలు ఉండవు, మనకు అనుకూలంగా మన బడ్జెట్లో చాలా చక్కగా చేస్తారు మీరు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అన్నీ కూడా నాతో ముందే చెప్పాడు రాజశేఖర్, మనం అన్నీ కూడా మంచి సాఫ్ట్ పట్టు ఇద్దామండి. వచ్చేది బోనాలు, అలాగే శ్రావణ మాసం కాబట్టి Budget Range అయితే బాగుంటుందని మాకు అనిపించింది అన్నారు.
చాలా
నాకు కూడా అదే బెటర్ కదా, ఎందుకంటే అందరం కాస్ట్లీ కొనలేం.
కాస్ట్లీ కొనలేము కదా.
ఫంక్షన్ ఉంటే కొంటాం కానీ లేకపోతే మనకు అంత కాస్ట్లీ కూడా అక్కర్లేదు. అటువంటప్పుడు బడ్జెట్ రేంజ్లోకి వెళ్ళిపోవడమే బెటర్. సో వెళ్ళిపోదాం. ఇంకేంటి రాజశేఖర్ విశేషాలు?
చెప్పాలని ఏముంది, ఇదే జీవితం అయిపోయింది, లైఫ్ అంతా అలా వెళ్ళిపోతుంది మొత్తం.
<laughs> అలా వెళ్ళిపోతుంది.
ఇంకా
భార్యకి సేవ చేసుకుంటూ ఇప్పుడు అంతా కూడా అమ్మాయిల రోజులు అండి, పాప అబ్బాయిల రోజులు లేవు. మొత్తం ఇంట్లో పని చేయాల్సిందే అబ్బాయిలు, అంతే. సో ఇక ఈరోజు మనం
ఇది వచ్చి కంచి సాఫ్ట్ సిల్క్. దీని వచ్చి మన షాప్ ప్రైస్ అయితే 9500, మన వ్యూవర్స్కి వచ్చేసి 7800 ప్రైస్.
చాలా మంచి తగ్గించేస్తున్నారు, బాగుంది.
బోర్డర్ అండ్ నీట్గా కాంబినేషన్ చూడండి,
చాలా బాగుంది. Silver and gold వచ్చింది, Kanchi border, contrast colour కూడా బాగుంది.
silver and gold వచ్చేసింది,
సులోచన గ్రీన్కి మంచి వైలెట్ కలర్ వచ్చిందండి.
కలర్ వచ్చేసింది.
వీరి షోరూమ్ ప్రైస్ వచ్చి 9800 ఉంటాయి పట్టు చీర, మీకు వచ్చేది 7800.
7800.
మీరు శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాలి, కొంచెం కాస్ట్లీది అనుకున్నా ఇది ప్లాన్ చేసుకోవచ్చు. లేదు వ్రతాలకి పూజలకి మాకు మంచి బడ్జెట్లో చాలనుకున్నా కూడా ఇలా వెళ్ళొచ్చు. ఇక బోనాలు, ముఖ్యంగా మనకి తెలంగాణ వ్యాప్తంగా బోనాలు చాలా పెద్ద పండుగ. అమ్మవారికి చీర సమర్పిస్తారు, అమ్మవారికి కట్టి మీరు కట్టుకుంటూ ఉంటారు. అటువంటి వారికి చక్కగా మీరు ఇల్లు కదలక్కర్లేకుండానే మీకు ధర కలరు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఆన్లైన్
కలర్ ఫస్ట్ కలరే చాలా బాగుంది.
And next colour
Next mehndi green style వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇద్దరు పెడుతూ ఉంటారా పర్చేస్కి?
rose gold లాగా. ఇద్దరం వెళ్తుంటాము. ఒక్కోసారి తను వెళ్తూ ఉంటుంది.
అలా
కలర్ కాంబినేషన్ మాత్రం వీడియో కాల్ చేసి ఇద్దరం సెలెక్ట్ చేస్తాను. అక్కడ సెలెక్ట్ చేస్తాను.
చూసుకుని సెలెక్ట్ చేసుకుని తీసుకుంటారు.
ఓన్లీ వింటేజ్ కలెక్షనే కావాలి, క్లమ్జీ క్లమ్జీ మనకొద్దు, తక్కువ తెచ్చుకుందాము, హ్యాపీగా సేల్ చేద్దాం, కొద్ది
వద్దు. అవునవును, హ్యాపీగా కొద్దిగా తెచ్చుకున్నా మంచివి ఇస్తున్నాము, క్వాలిటీ ఇస్తున్నాము, నచ్చిన వారు తీసుకుంటారు చాలు, అంతే.
క్వాలిటీ ఇస్తున్నాము. కలర్ కాంబినేషన్ చూసుకుంటాం ఫస్ట్, ఫ్యాబ్రిక్ అదే.
అది ఆ రెండు చూసుకుని చక్కగా తెచ్చుకుంటారు. చిన్నగానండి చాలా. నాకు ఎందుకంటే వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కూల్గా ఉంటుంది, హర్రీ బర్రీగా హడావిడిగా ఏదో చూపించి అట్లా కాకుండా ఏదో ఆడతా పాడతా అట్లా చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా అలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారు, thank you అండి. ఈ చీర మీకు నచ్చి ఒకవేళ తీసుకుంటే మీకు చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా, లేదంటే డిజైనర్ బ్లౌజ్లో కుట్టించుకోవాలనుకున్నా, ఏదైనా ప్యాటర్న్ పెట్టి కుట్టించుకోవాలనుకున్నా కూడా వీళ్ళ సర్వీస్ని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు.
యా,
ఇది బ్లౌజ్ కలర్ బాగుంది కదా, కొంచెం కొత్తగా ఉంది.
కలర్ కొత్తగా ఉంది colour combination.
గ్రీన్కి మంచి కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
Rose gold type, rose something rose gold rose gold లాగా ఇచ్చేసాడు మొత్తం.
rose gold చాలా బాగుంది కలర్, మంచిగా ఉంది. ఇప్పుడు మీకు వచ్చే ధర 7800.
800.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, నెమలకంఠంలో ఉండే ఒక రకమైన బ్లూ, దానికి మంచి కలర్ వచ్చింది.
నెమలి కంఠంలో. అండ్ ఇదైతే ఇమిటేషన్ అయితే కాదు, ప్యూర్. ఇక్కడే మనకి థ్రెడ్లోనే తెలిసిపోద్ది మొత్తం, ఇక్కడ థ్రెడ్ చూస్తేనే.
కాకపోతే ఏంటంటే ఇవి పవర్లూమ్ మీద తయారవుతాయండి.
పవర్
ఇదే మీకు ప్యూర్ కావాలంటే ఏమవుతుందంటే కొంచెం హ్యాండ్ మేడ్ వస్తుంది, మళ్ళీ 15 to 20కి వెళ్ళిపోతాం.
హ్యాండ్ 20తో
ఇప్పుడు మనకు అంత అక్కర్లా. పవర్ లూమ్ అంటే ఇదేదో పనికిరాదని కాదు, మంచి దారాలు మంచి పట్టు పెడతారు. అక్కడ కాలు దగ్గర వాళ్ళు చేత్తో చేసేది కాలుతో చేసేది కొంచెం మిషన్ తొక్కుతుంది అంతే, అది ఒక్కటే ప్రాసెస్.
మిషన్తో వస్తుంది. <laughs>
దానివల్ల మనకి ఈ రేట్ వస్తుంది, లేకపోతే ఈ రేటుకు రావు ఈ చీరలు.
రేట్ రాదు.
ఇది కూడా బాగుంది, ఎందుకంటే రోజు కూలీ పడుతుంది కదా వాళ్ళకి.
యా,
ఇవి ప్రొడక్షన్ ఎక్కువ తయారవుతుంది. సో మీకు వచ్చే ధర 7800.
7800.
ఓ ఇది బాగుంది, కొంచెం కొత్తగా ఉంది కదా.
Copper colour, కాఫీ పొడి కాపర్ కలర్ ఇచ్చాడు.
coffee పొడి కలర్కి మంచి రస్ట్ కలర్ స్టైల్లో కొత్త ఇటుకు రంగును కూడా అనొచ్చు. ఇది పళ్ళు వస్తుంది, మీనాకారి బుట్టి.
పళ్ళు వస్తుంది. Same contrast.
So blouse contrast blouse. And next బుట్టి కూడా మనకు స్టార్టింగ్ దాకా కొంచెం గ్యాప్ తోటి వస్తుందండి.
ఇలా ఇస్తేనే మనకి ఆ డిజైన్ కనిపిస్తుంది. దగ్గర దగ్గరికి ఇస్తేనే క్లమ్జీ క్లమ్జీనెస్ ఉంటుంది అదంతా మొత్తం.
అవును, కొంచెం కట్టుకున్నా కూడా కుచ్చుల దగ్గర అది వస్తూ బాగుంటుంది. మనకు వచ్చే ధర 7800 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి.
7800.
ఇప్పుడు నేను వెళ్ళిన ఏ స్టోర్ వారైనా నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే రాజశేఖర్, కొత్త చీరల మీదే మంచి డిస్కౌంట్ ఇచ్చి ఇస్తున్నారు.
మంచి డిస్కౌంట్.
ఆషాఢం సేల్ అనగానే సాధారణంగా ఏదో ఉండిపోయినవి అంటే పెద్ద స్టోర్ల సంగతి నేను చెప్పేది, వీళ్ళు ఏముందండి వీళ్ళు ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఉండవు.
వండు
ఎందుకంటే లిమిటెడ్గా 10 చీరలు తెచ్చుకుంటారు కాబట్టి అయిపోతాయి. చాలా చోట్ల ఏమవుతుందంటే కొంచెం లైట్ వెలుగులు పాడేనివి ఇవన్నీ కూడా ఈ సేల్లో కలుస్తూ ఉంటాయి.
సేల్లో
కానీ మనం ట్రావెల్ చేస్తున్న వీరందరూ కూడా కొత్త చీరలే తీసుకొచ్చి మంచి పర్సంటేజ్ మీద ఇస్తున్నారు. ఫైనల్గా మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, కొంచెం కొత్త కలర్ కాంబినేషన్లా వచ్చింది.
కలర్ కాంబినేషన్ గ్రీన్ నెమలి కంటే సేమ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇచ్చాడు దీనికి.
కాంట్రాస్ట్
అండ్ బోర్డర్ కూడా నీట్గా హైలైట్ చేసి ఇచ్చాడు, స్మాల్ బోర్డర్ ఇక్కడ వింటేజ్ కలెక్షన్ లాగా.
కూల్గా వింటేజ్ కలెక్షన్లా ఉంది, బాగుంది.
ఇవి మీకు స్టోర్ వారు ఇచ్చే ధర ఆఫ్టర్ అంటే డిస్కౌంట్ తర్వాత 7800.
7800. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ
ఇది కూడా బాగుంది. చిన్న బుట్టి, అందులో మళ్ళీ మీనాకారి బుట్టి ఇచ్చారు.
మీనాకరి బుటీ వచ్చి.
బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు అంటే మనం ఇదే ఫ్లవర్ని మనం బ్లౌజ్లో హ్యాపీగా హ్యాండ్స్కి నీట్గా అటు ఇటు డిజైన్ చేపించేసుకొని నెక్ దగ్గర చిన్న చిన్న బుటీస్ చేసుకున్నా చాలు.
మంచి చీరల ప్యూర్ పట్టు చీర లుక్ వచ్చేస్తుంది. హ్యాండ్లూమ్ అండి ఇది, ప్యూర్ పట్టు చీరే, హ్యాండ్లూమ్ పట్టు చీర.
హ్యాండ్లో పట్టు చీర.
దీని మీదకి వెళ్ళొచ్చు వర్క్.
దీని మీద వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఓ సో
నిన్నే చేశాను ఒక ఆమెకి.
అచ్చా, ఇదే బుట్టి తీసుకుని చక్కగా మనం చిన్న చిన్నగా వేసుకుంటూ ఏదైనా సజెషన్స్ కావాలన్నా తను, ఎందుకంటే బోటిక్ అంతా రన్ చేసేది తనే కాబట్టి మీకు మంచి ఐడియాస్ కూడా ఇస్తారండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
నెక్స్ట్ సారీ ఇది ఎంత బాగుందో, గ్రీన్ చక్కగా బుట్టి, మంచి కలర్, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
బుటీ అండ్ బుటీ కూడా నీట్గా దగ్గర దగ్గర నీట్గా ఇచ్చాడు.
దగ్గర దగ్గరగా వచ్చింది. లోపలికి వచ్చేటప్పటికి మనకి కొంచెం దూరంగా వస్తుంది.
కొంచెం దూరం.
బ్లౌజ్ అది ఇలా వస్తుందండి. ఎంత బాగుంది ఇది, కలర్ చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్గా చాలా బాగా ఇచ్చాడు.
ఇప్పుడు మనం బుట్టి ఎలా వెళ్ళొచ్చు దీనికి అనుకుంటే
దీనికి బుటీ వెళ్ళొచ్చు అంటే సేమ్ బుటీని మామూలు కొంచెం ఒక 3 ఇంచ్ 4 ఇంచ్ బుటీని మన సైజ్ పెంచుకొని కలర్ కాంబినేషన్ శారీ కానీ ఇది కానీ, ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి ఈ గ్రీన్ కలర్ దీని మీద మనం హైలైట్ చేసేసుకోవచ్చు.
హ్యాండ్ మీద వేసుకోవచ్చు.
హ్యాండ్ మీద హైలైట్ చేసుకొని నెక్ వరకు సింపుల్ లైన్ ఇచ్చేసుకున్న బడ్జెట్ ఫ్రెండ్లీ అంతే, ఇంకా హెవీగా కూడా పోకూడదు.
ఓ చిన్నగా ఇచ్చుకుంటే సరిపోతుంది. పోకూడదు,
బడ్జెట్ ఫ్రెండ్లీ 2500 రేంజ్లో చేసుకుంటే హ్యాపీ.
చాలు. మరీ హెవీ వేసిన చీర అందం కూడా పోతుంది.
చీర అందం. అండ్ బ్యాక్ హై నెక్ వేసుకున్న వాళ్ళు, హై నెక్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఏంటంటే చిన్న బుట్టి మిడిల్లో వేసుకున్న లుక్ వైజ్గా బాగుంటుంది,
అంతే బాగుంటుంది. అంటే చీరని ఇంకా మనం హైలైట్ చేయొచ్చు ఆ కాస్త డిజైన్ తోటి.
హైలైట్ చేయొచ్చు.
చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. మధ్య మధ్యలో రాజశేఖర్ ఇలాంటి టిప్స్ చెప్తూ ఉంటాడు, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
స్కిప్. ఓకే,
నెక్స్ట్ శారీ మొత్తం మనకి ట్రెడిషనల్ డిజైన్ లాగా వచ్చింది.
ట్రెడిషనల్ డిజైన్ మొత్తం.
పళ్ళులో బాగా ఎక్కువగా వీవింగ్ వచ్చింది.
ఇది సంథింగ్ ఇది మామిడి పింద బుట్టి.
చిన్న మామిడి పిండి బుటి, <laughs> అది మనం బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
అండ్ పళ్ళు కూడా నీట్గా హైలైట్ చేసాడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో దగ్గర దగ్గర.
చాలా దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే కలర్ కాంబినేషన్ కూడా చూసావా చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఈ కలర్ కూడా ఇప్పుడు బాగా ఫేమస్ ఉంది, ఫ్యాన్సీ శారీలో బాగా ఉంది ఈ కలర్.
అవును. సో ఇంకొకటి ఏంటంటే ఏ స్కిన్ టోన్కైనా కూడా బాగుంటుంది. మరీ కలర్ వాళ్ళు లేకపోతే మరీ చామ చామ బాగోదు అని ఏం లేదండి, ఎవరికైనా బాగుంటుంది. ఈ బుట్టి ఇలా దగ్గర దగ్గరగా వస్తుంది,
యా, ఎవరైనా ఇంకా ఈ కలర్ నచ్చలేదు నాకు అనుకున్నప్పుడు ఈ శారీలో ఉన్న కలర్ ఇది ఉంది, ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ కూడా బాగుంటుంది లుక్ వైజ్ చూస్తే.
అలా కూడా ట్రై చేయొచ్చు. అవును
కొంతమంది కాంట్రాస్ట్ ఇంకా హెవీగా ఉండాలనుకున్న వాళ్ళు ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు.
అవును, కానీ మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్
ఇవన్నీ కూడా 7-8 మొత్తం.
7, 8.
ఇది డిఫరెంట్ లుక్ కొంచెం మళ్ళీ చూసిన బుటీ మారింది.
బుటీ మారింది. బుటీ మారింది. ప్లస్ బార్డరు పళ్ళు కూడా వింటేజ్ స్టైల్ వచ్చేసింది.
బార్డర్
బుటీకి వచ్చేటప్పటికంటే మళ్ళీ కొత్త మోడల్ ఇచ్చారు.
యా,
పళ్ళు బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే వింటేజ్ స్టైల్ వచ్చేస్తుంది.
వింటేజ్ స్టైల్ వచ్చింది.
ఇప్పుడు ఇది బ్లౌజ్ అనుకోమా, మరి ఆ బుటీలు అన్నీ ఎలా ఉంటే మనం ఎలా వేయగలుగుతాం హ్యాండ్కి?
బ్లౌజ్ అప్పుడు ఏంటంటే జస్ట్ చిన్న చిన్న బుటీస్ ఈ కలర్ కాంబినేషన్ తీసేసుకోవటమే.
అంతే, చిన్న చిన్నవి అక్కడక్కడక్కడ
చిన్న చిన్న చీట్ అక్కడక్కడ ఇచ్చేస్తే థ్రెడ్తో ఇంకా హెవీ అండ్ నీట్గా ఉంటుంది.
చాలు, అంతే.
శారీకి మ్యాచ్ అయిపోద్ది బుటీస్ అలా
ఈ బుట్టి అనేటప్పటికి హెవీ అయిపోతుంది కాబట్టి అలా వెళ్ళొచ్చండి.
హెవీ అయిపోతుంది.
మీకు లోపల వరకు కూడా బుట్టి ఇలాగే వస్తుంది.
అంటే కొంతమందికి ఇలా కూడా డిజైన్ వేసామండి. సేమ్ ఈ క్లమ్జీ హ్యాండ్ దగ్గర జస్ట్ ఇలా వేసుకోవచ్చు.
హ్యాండ్ దగ్గర అది
నెక్ దగ్గర నుంచి నెక్లెస్ స్టెప్ మన చైన్స్ వస్తాయి, గోల్డ్ చైన్ అలా అలా వేసుకోవచ్చు. ఇలా అయినా మనం
చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పూజలప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంది.
పెళ్ళిళ్ళకి కూడా కట్టుకుని వెళ్ళకూడదని ఏం కాదు, వెళ్ళిపోవచ్చు. సో ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మంచి చీరలు 7800కి వస్తాయి.
800
ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది colour combination. Plus light weight కూడా శారీస్.
లైట్ వెయిట్ శారీస్. అండ్ పళ్ళులో కూడా ఈసారి రిచ్ లుక్ నీకు నెమలి నెమలి డిజైన్ వచ్చాయి బాగా.
నెమలి డిజైన్ బాగా ఇచ్చారు. అలాగే చక్క దగ్గర దగ్గరగా బుటీ స్టైల్ వచ్చిందండి. అక్కడక్కడ మీనాకారి ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మామిడి పిండి మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చి మీనాకారి ఇచ్చారు.
మామిడి పిందెలు గోల్డ్
దానివల్ల చీర మంచి రిచ్ లుక్లో కనిపిస్తుంది.
రిచ్ లుక్ వస్తుంది. And blouse green
green మంచి కాంబినేషన్ అసలు. లోపల బుటీ ఇలా వస్తుంది.
బుట్టి
9800 వరకు ఉన్న శారీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది 7,800.
7008.
మంచి లైట్ కలర్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా అమ్మవారికి కానీ మనం కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది శారీ మాత్రం.
బాగుంటుంది అసలు. బోనాలప్పుడైతే ఇది కట్టుకుని హాయిగా చక్కగా అట్లా ముస్తాబై చేతి నిండా గాజులు వేసుకుని భలే ఉంటారులే అమ్మవారిలాగా. ఏ ఆడపిల్లని చూసినా ఆడవారిని చూసినా అమ్మవారిలా ఉంటారండి. నాకు బోనాలంటే భలే ఇష్టం నాకు. ఇది కూడా బాగుంది కదా, మంచి కొత్త కాంబినేషన్గా వచ్చింది.
బ్లౌజ్ కూడా నీట్గా ఇచ్చాడు. కొత్త కాంబినేషన్లో ఇచ్చాడు.
సో మీకు బుటీ కూడా ఎక్కడ మీనాకారి లేదు, ఉత్తి కాపర్ బుటీస్ ఇచ్చేసారు.
కాపర్ కాపర్ బుట్టి ఇచ్చేసాడు.
ప్లస్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చీర.
చాలా బాగుంది,
బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చాల్సింది ధర, కలర్ మాత్రం కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ రాణి పింక్.
మంచి రాణి పింక్లోకి వచ్చాం. రాణి పింక్కి మంచి గ్రీన్ వచ్చింది. ఇందులో కూడా ఎక్కడ మీనాకారి లేదు, మామూలుగా అలా పళ్ళు దగ్గర బాగా ఎక్కువగా వచ్చింది.
దీనిలో కూడా ఖాళీ బుటీస్ ఇచ్చాడు నీట్గా. యా, బోర్డర్ కూడా మీకు మనకి 7-8 ఇంచెస్ బోర్డర్ వచ్చింది.
ఇది కూడా చూస్తే అలా వచ్చింది చక్కగా కంచి బోర్డర్ స్టైల్లో.
కంచి బోర్డర్ స్టైల్.
ప్లస్ పళ్ళులో కూడా మనకి బాగా వీవింగ్ చేస్తారు.
పళ్ళు,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
లేదంటే ఆ గ్రీన్ బ్లౌజ్కి ఈ పింక్లో మనం ఏమన్నా చిన్న చిన్న బుటీస్లా వేసేసుకోవచ్చా, అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి.
చిన్న బుటీస్. యా,
చాలా బాగుంది. ఇది ఒక కలర్ కొత్త కాంబినేషన్, ఇది కూడా బాగుంది.
బాగుంది. అండ్ ఇందులో కూడా మన పళ్ళులో కూడా గ్రీన్ కూడా ఎలివేట్ అవుతుంది చూసారు, కొంచెం డిఫరెంట్గా కలనేత కలర్ స్టైల్లో.
ఎలివేట్ అవుతుంది, అంటే కొంచెం కల్నేత స్టైల్ లాగా ఎలివేట్ అవుతాను.
Next blue, navy blue స్టైల్లో వచ్చింది.
blue
అక్కడక్కడ చక్కగా మీనాకారి బుట్టి వచ్చింది.
మీనాకారి బుట్టి
ఇది మళ్ళీ కొత్త కాంబినేషన్, బ్లూకి కొత్తగా వచ్చింది.
బ్లూకి కాపర్ సంథింగ్
సో ఇదండి బ్లౌజ్.
blouse.
మీరు ఆ బుటీ వేసుకోవటం ఇంకా అన్నీ మీ ఇష్టం. అలాగే ఇక్కడ మన వీరి దగ్గర ఏంటంటే వస్త్ర డిజైనర్ స్టూడియోలో స్పెషల్ ఏంటంటే బ్లౌజులు అన్నీ కూడా చక్కగా మన బడ్జెట్లో వర్క్స్, మన బడ్జెట్లోనే రిచ్ లుక్ తీసుకొస్తారు, బాగుంటాయండి. అలాగే లెహెంగాలు, తర్వాత ఫ్యామిలీ మొత్తానికి థీమ్గా అనుకున్న మంచి మాస్టర్స్ ఉన్నారు.
Family orient theme
మీరు ఈ సర్వీస్ను కూడా ఉపయోగించుకోవచ్చు. Next yellow, Yellow and చిలక పచ్చ.
yellow. చిలకపచ్చ కూడా మరీ హెవీగా లేదు, సింపుల్గా నీట్గా సెట్స్.
లేదు అంటే ఆ కలర్కి అది సటిల్డ్గా అలా సరిపోయింది, మంచిగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
యా,
బడ్జెట్లో హాయిగా కూల్గా ఉండే శారీస్ బడ్జెట్లో వస్తాయి. మీరు కావాలి అని అనుకుంటే పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేస్. అండ్ ఇందులో వచ్చిన ఇంకా కలర్ కాంబినేషన్ ఉండేది, లైవ్లో వచ్చిన కస్టమర్స్ తీసేసుకొని పెట్టేసుకున్నారు పక్కన, వెళ్ళిపోతాయిలే అని చెప్పేసి చూస్తున్నారు.
ఓ <laughs> పర్పుల్ కలర్. అవును, ఇక్కడ వరకు మనం చూసినవన్నీ కూడానండి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 7800కి వస్తాయి.
7800
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు. సాధారణంగా ఏంటంటే మన వీడియో రిలీజ్ అయిన తర్వాత స్టోర్ దాకా ఉండే అవకాశం ఉండదు కాబట్టి వెంటనే నచ్చింది ఏమైనా ఉంటే వెంటనే తీసుకోవచ్చు.
వెంటనే.
నెక్స్ట్ మరి అంతొద్దండి, ఇంకొంచెం తక్కువలో కావాలనుకునే వారికి చీరలు రెడీగా ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్.
ఇది soft silk, Gadwal soft silk,
అవును, మనకేంటంటే ఈ బార్డర్ ప్లెయిన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు బాగా కడుతున్నారు.
just border
అంటే ఇంకోటి ఏంటంటే ఏదైనా పెయింట్ లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, వర్క్ లాగా.
paint plan చేసుకోవచ్చు.
కూల్గా ఉంది శారీ. ఎంతవరకు ఉంటుంది ఇది?
ఇది స్టోర్ ప్రైస్ 6500, మనం ఇచ్చే ప్రైస్ 5500.
అచ్చా, 1000 తగ్గుతుందండి.
1000 తగ్గుతుంది, 500.
5500 మీకు ఈ శారీస్ వస్తాయి. కలర్ ఓ <laughs> బాగుంది.
జస్ట్ ఇప్పుడే వచ్చిన కలెక్షన్, మీరు వచ్చే ముందు నేను ఓపెన్ చేసి పెట్టాను.
Complete light weight వస్తుంది.
Complete light weight sari.
ఇది కూడా సాఫ్ట్ సిల్క్ స్టైల్లో వస్తుందండి. దారాలు అన్నీ మంచివి, కాకపోతే మనకి మిషన్ మీద తయారవుతుంది.
Yes,
ఇదే మళ్ళీ మీరు హ్యాండ్మేడ్కి వెళ్ళిపోతే మాత్రం హ్యాండ్లూమ్, పూర్తిగా హ్యాండ్లూమ్కి వెళ్తే 10,000 పైన వెళ్ళాల్సిందే.
ఈ కలర్ కూడా కాంబినేషన్ బాగుంది.
మంచిగా ఉంది కలర్, చిన్న చిన్న బుటీస్ తోటి చాలా బాగుంది.
బుటీస్ వచ్చేసి
దీనికి ఒకవేళ ఈ బ్లౌజ్ మనం వర్క్ చేయించుకుంటే ఎలా ఈ బుట్టికి వెళ్ళిపోవాలంటావా?
అలా ఏం లేదు, నార్మల్గా ఏదైనా థీమ్ ఇప్పుడు ఇందులో కూడా వచ్చే చిన్న ఈ థీమ్ లేకుండా పళ్ళులో ఉన్న థీమ్స్ కూడా మనం ఇక్కడ యూస్ చేసుకోవచ్చు.
అది కూడా తీసుకో.
హెవీగా కావాలన్న వాళ్ళకి, లేదు సింపుల్గా కావాలన్నది ఈ చిన్న చిన్న వీటిల్లోనే కర్వ్స్ తెప్పించేసుకుని మనం పెట్టుకోవచ్చు అక్కడక్కడ.
తీసుకుని అక్కడక్కడ వర్క్ చేసుకోవచ్చు. మరి ప్లెయిన్ అంటే బోర్ కొడుతుంది, బాగో చీర కొన్నాళ్ళకి.
ఇక్కడ కూడా సమ్ చిన్న డిజైన్ వేసుకుని హ్యాండ్ మిడిల్లో బాగుంటుంది.
హ్యాండ్ వరకు కూడా వేసుకోవచ్చు. అలాగే బుటీ కూడా లోపల వరకు మనకి ఇలా ఉంటుందండి, మొత్తం కట్టు చెంగు వరకు ఇలా వస్తుంది.
లోపల లైట్ వెయిట్ మళ్ళీ శారీ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఒక రకమైన డిఫరెంట్ బ్లూ అండి. బ్లూకి మంచి యాష్ కలర్.
యాష్ కలర్
శారీ అంతా ఏంటంటే ఒక లైన్ అంతా కూడా చిన్న బుటీ అట్లా వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ కింద వచ్చింది, బాగుంది.
బుటీస్
లైన్స్ లాగా సింపుల్గా కావాలి అనుకుంటే 5500లో మనకి ఈ శారీస్ వస్తాయి.
సింపుల్గా 500. Contrast blouse.
ఇది కూడా బాగుంది.
కొంచెం అందులో కనిపించట్లేదు మాకు ఆ బుటీ స్టైల్ అంటే ఇందులో కనబడుతుంది.
ఇందులోకి వచ్చేయచ్చు.
అంటే కలర్ ఎప్పుడైనా గ్రీన్కి పర్పుల్ చాలా బాగుంటుంది సాధారణంగా. ఇంకా మళ్ళీ వంక పెట్టడానికి ఏమి ఉండదు చీర, అలా వస్తుంది.
అండ్ ఈ బ్లౌజ్ మీద కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
వెళ్ళొచ్చు, వర్క్కి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు, హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఓ సింపుల్ వర్క్ పెట్టుకుంటే సరే, హెవీ కాకుండా సింపుల్గా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి.
సింపుల్ వర్క్ పెట్టి సరే, హెవీ కాకుండా.
ఇవి మామూలుగా అయితే 6,500 వరకు ఉన్నాయి.
లాంగ్ రన్ బ్లౌజ్ కావాలన్న వాళ్ళు అయితే రా సిల్క్ వెళ్ళిపోవాలి.
రా సిల్క్ వెళ్ళిపోవాలి.
రా సిల్క్ కంపెనీ కుట్టించు,
ఇది మామూలుగా కుట్టించుకుని ఒక మంచి రా సిల్క్ వర్క్ చేయించుకుంటే ఎక్కువ కాలం ఉంటుంది.
లాంగ్ రన్ వెళ్ళిపోవచ్చు
అంటే వేరే ఇంకో పట్టు చీర ఉన్నా కూడా దాని మీద వాడచ్చు.
దాని మీద. ఇది కూడా మళ్ళీ డిఫరెంట్ కలర్,
ఇది కూడా బాగుంది. కొంచెం కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది, కొత్తగా ఇచ్చాడు. బార్డర్లో డార్క్ వచ్చింది, మిడిల్కి వచ్చేటప్పటికి కొంచెం లైట్ కలర్ ఇచ్చారు.
లైట్ వెయిట్
ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా
బాగుందండి ఇది కూడా. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది 5500.
500.
ఇది వితౌట్ బార్డర్ అనుకుంటా కదా.
వితౌట్ బట్ చిన్న లైన్స్ వస్తుంది అంతే బార్డర్ దగ్గర. పింక్ పళ్ళు వచ్చేసింది
అవును, చక్కగా బుట్టి కూడా కొంచెం కొత్త స్టైల్లో ఉంది.
కొత్తగా.
కొంతమంది బార్డర్ ఇష్టపడరు పెద్దవారు వారు, అటువంటి వారికి ఇది చాలా బాగుంటుంది.
ఇది బాగుంది. ఇప్పుడు వీళ్ళు కూడా అంత పెద్దవాళ్ళనే కాదు, నార్మల్ ఏజ్ వాళ్ళు వాళ్ళకే కట్టేస్తున్నారు.
అన్ని చీరలు కట్టేస్తున్నారు. <laughs>
ఆఫీస్ వేర్కైనా వాళ్ళు సింపుల్ నీట్ పార్టీస్ కన్నట్టు సింపుల్గా వేసుకొని వెళ్ళిపోతున్నారు.
అలా బాగుంటుంది. టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి తేలిగ్గా ఉంటాయండి శారీస్
అండ్ ఈ కలర్ కాంబినేషన్ మాత్రం శారీ వేసేటప్పుడే చూసాను, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కదా. ఇది బాగుంది.
బాటిల్ గ్రీన్ ఇచ్చాడు నీట్గా,
బాటిల్ గ్రీన్ మనకి ఇచ్చారు. మిడిల్లో కొంచెం డిఫరెంట్ కలర్లా వచ్చిందండి.
డిఫరెంట్. అండ్ ఇక్కడ కూడా నీట్ కలర్తో బూటీస్ ఇచ్చాడు అక్కడక్కడ మీనాకారి.
అక్కడక్కడ మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు. అసలు ఎంత బాగుందో, మంచిగా వచ్చింది.
సీ గ్రీన్కి బాటిల్ గ్రీన్.
అది కరెక్ట్. సీ గ్రీన్కి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ ఇచ్చారండి.
చాలా మంది పింక్ ఇస్తారు, పింక్ అండ్ పర్పుల్ సంథింగ్ ఇస్తారు, బట్ ఇది రాదు కాంబినేషన్.
అవును, ఇది రాదు, ఈ కాంబినేషన్ ఎక్కువగా రాదు. చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
వీవింగ్ వచ్చి
ధర ఆఫ్టర్ డిస్కౌంట్ 5500.
5500.
మీకు నచ్చితే చక్కగా వెంటనే బుక్ చేసుకోవచ్చు. అలా వద్దు ఫుల్ బ్రొకెట్లో కావాలంటే ఈ స్టైల్ మొత్తం శారీ అంతా ఇచ్చినట్టున్నారు కదా.
ఈ స్టైల్
ఫుల్ బ్రొకెట్ శారీ మొత్తం వచ్చింది.
ఫుల్ బ్రోకెట్ శారీ మొత్తం వచ్చేసింది.
దాంతోపాటు మళ్ళీ చక్క బుటీ స్టైల్ కూడా వచ్చింది. ఇది పళ్ళు.
అండ్ డిజిటల్ థీమ్ లాగానే ఉంటుంది మామూలుగా ఇలా చూస్తే, మామూలుగా ఇలా చూసుకున్నా కానీ డిజిటల్ థీమ్ లాగా.
అవును, లోపల కూడా చూపించండి అని అడుగుతారు.
లోపల వీవింగ్ మొత్తం.
ఇలా మెత్తగా ఉంటుందండి, మనకి ఎక్కడా కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 5500.
5500.
నెక్స్ట్ సారీ ఇది కూడా బాగుంది. కొంచెం కలర్స్ అన్నీ కూడా బాగా సెలెక్ట్ చేశారు ఇద్దరు. ఎట్లా అంటే కొంచెం కొత్త కలర్స్ ఉండేలాగా చూసుకున్నారు.
కొత్త కలర్స్. అండ్ ఇక్కడ కూడా బోర్డర్లో కూడా ఇంతకుముందు ప్లేన్ వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ప్లేన్ చూసాము, అక్కడక్కడ బొట్టి వచ్చేసింది.
ఇంతకుముందు మనం ప్లెయిన్ చూసాము, ఇక్కడేమో అక్కడక్కడ బుటీ వస్తూ వచ్చింది. ఆ బుటీనే మనం ఇది హ్యాండ్స్కి వెళ్ళొచ్చు కదా, అట్లా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళొచ్చు హ్యాపీగా, హ్యాండ్స్ వెళ్ళొచ్చు. ఇంతకుముందు రెండు లైన్స్ ఇచ్చేవాడు, ఇప్పుడు సింగిల్ లైన్ బ్లౌజ్, మళ్ళీ ఇక్కడ లైన్ తగ్గించేసి సింగిల్ లైన్ మామూలు ఈ బుట్టి వెళ్ళిపోయినా బాగుంటుంది ఇక్కడ.
అంతే.
సింపుల్గా బుటీ
ఈ బార్డర్లో ఉన్న బుట్టి మనకి ఇక్కడ వేయించేసుకుంటే బాగుంటుందండి. అంటే చిన్న చీరనే అలా మనం హైగా చెయ్యొచ్చు, మంచి అబ్బో గొప్ప చీర అట్లా ఆ లుక్ తీసుకురావచ్చు.
తీసుకురావాలని ఏం లేదు. ఇప్పుడు దీనిలో ఇది లైట్ గోల్డ్ జెర్రీ, ఈ లైట్ గోల్డ్ జెర్రీ మనం ఇక్కడ హైలైట్ చేసేసుకొని దీనిలో ఉన్న ఏదైనా సింపుల్ లైన్ అవుటింగ్ ఇచ్చేసుకున్నామంటే ఈ శారీ కలర్ అవుటింగ్ ఇచ్చామంటే కూల్.
సరిపోదు, చాలు, కూల్గా ఉంటుంది. బాగుంది.
అండ్ ఇది కూడా కాంబినేషన్
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇంతకుముందు ఏంటంటే మనం ఇందులో ప్లెయిన్ బార్డర్ చూసాం, అలా కాకుండా ఇది చక్క బుటీస్ వచ్చాయి.
ప్లెయిన్ బార్డర్ చూసాము, బుటీస్ వచ్చేసి
ఇది కూడా కలర్ బాగుందండి, కొంచెం కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్. ఇలా మనకి బ్లౌజ్ వస్తుంది. మామూలుగా అయితే 6,500 వరకు ఉన్నది, ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 5,500 వరకు వస్తుంది.
శారీ మొత్తం నీట్గా బుటీస్ 5 5
తర్వాత మంచి యాష్ కలర్కి గ్రీన్, ఇది కూడా బాగుంది.
యాష్ గ్రీన్
అంటే మిడిల్లో ఒకవేళ లైట్ ఇచ్చినా బార్డర్కి వచ్చేటప్పటికి పళ్ళుకి వచ్చేటప్పటికి డార్క్ ఇచ్చారు.
డార్క్ వచ్చేసి. అండ్ శారీ మొత్తం కూడా నీట్గా థీమ్ చేంజ్ చేశాడు మళ్ళీ.
అవును, అలా ఇచ్చారు. మళ్ళీ పళ్ళు మనకి బార్డర్లో ఏమీ లేదు, ప్లెయిన్ ఇచ్చారు.
పళ్ళులు ఏం లేదు,
బాగుందండి ఇది కూడా. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది, మెజంతా కలర్ ఇచ్చారు, మంచి గ్రీన్, ఒక గోరింటాకు, లేత గోరింటాకు కలర్.
గ్రీన్ గ్రీన్ కలర్
<laughs> తర్వాత బుటీస్ కూడా చిన్న బుటీస్, పెద్ద పెద్ద లేకుండా చిన్న బుటీస్ వచ్చాయి.
బొటీస్ చిన్న బొటీస్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ నీట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు,
కూల్గా కాంట్రాస్ట్ బ్లౌజు. బార్డర్లో ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఇక్కడ వీళ్ళ దగ్గరే మామూలు బ్లౌజులు కూడా బాగా స్టిచ్ చేస్తారు, సో మీరు అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
బార్డర్లో స్టిచ్ చేయించుకోవచ్చు
చాలా బాగుంది కలర్. మళ్ళీ వితౌట్ బార్డర్ వచ్చింది.
వితౌట్ బార్డర్.
ఇంతకుముందు మనం ఈ డిజైన్ చూసామండి, అందులో మరొక కలర్. ఈ సీ బ్లూకే, సీ గ్రీన్కే మనం వేరే డిఫరెంట్ కలర్ చూసాము.
వేరే డిఫరెంట్ కలర్ చేసాము. ఇప్పుడు బ్లూ
ఈసారి గ్రీన్, మంచి గ్రీన్, డార్క్ గ్రీన్ చూసాం.
గ్రీన్ వచ్చాము, బ్లూ వచ్చింది.
ఇప్పుడు బ్లూ వచ్చింది. ఇవి 5500 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి మేతి ఎల్లో వచ్చింది, పింక్, ఇంకా మంచి పింక్ ఇది, రాణి పింక్ లాగా అలా కొట్టొచ్చినట్టు కాకుండా సెటిల్డ్గా ఉండేలానే ఇచ్చారు.
పింక్, మంచి పింక్ కలర్ ఇచ్చాడు, పింక్ సటిల్గా ఉంది. అండ్ లోపల వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ బుటీస్ కూడా
నీట్గా ఉంది. ప్లస్ బుటీస్ కూడా చీరలో చాలా అందంగా వచ్చాయి. ఇది బాగుందండి చీర, అంటే మిగతా బాగాలేదని కాదు కానీ ఇది నాకు నచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి లైట్ లావెండర్ కలర్కి డార్క్ బ్లూలా వచ్చింది.
లైట్ లావెండర్కి డార్క్ బ్లూ వచ్చి
సో ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు అంటారు. ఈ సాఫ్ట్ పట్టులో మనం చూసినంత ఫస్ట్ అయితే మనకి 7800కి వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్.
800,
నెక్స్ట్ తర్వాత చూపించినవన్నీ కూడా మీకు 5500కే వస్తాయి.
5500.
అంటే బడ్జెట్లో మాకు కూల్గా ఎక్కువ వద్దు మంచిగా అనుకున్న వారు ప్లాన్ చేసుకోవచ్చు.
ఎక్కువ వద్దు అన్న
ఇంకా ఏదైనా కలర్ కాంబినేషన్స్, ధరల విషయాలు, అలాగే బ్లౌజు ఇవన్నీ కూడా మీరు స్టోర్ వారితోటి మాట్లాడచ్చు.
వీడియో కాల్ స్పెషల్ మామూలు కూడా ఉంది, హ్యాపీగా వీడియో కాల్ కూడా చూపిస్తాను.
వీడియో కాల్ ఉంది. <laughs> అవును, ఆల్మోస్ట్ మనం వివరంగా పెట్టేశాము.
ఎవరు
లేదు ఇంకా చూడాలి వీడియో కాల్ అనుకునే వారికి కూడా ఆ ఫెసిలిటీ ఉంది ఇక్కడ.
చూడాలి.
ఇది ఖచ్చితంగా కొత్త కలర్.
ఖచ్చితంగా.
ఎక్కడా ఇంతవరకు ఈ కలర్ లేదండి. ఎంత బాగుందో శారీ, మంచి కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
అసలు ఎలా ఉందంటే మన 15,000 ప్యూర్ శారీ ఉంటుంది చూసా, సేమ్ ఆ లుక్లో వచ్చింది.
సేమ్ వెయిట్ కూడా లైట్ వెయిట్. చూసినా ఎవరైనా చూసినా కానీ ఇది 5000 సంథింగ్ చేంజ్ అనుకోరు.
లైట్ అనుకోరు, <laughs> అలా ఉంది. ఆ కలర్ కాంబినేషన్ వలన ఆ మెరుపు వలన అలా ఉందండి.
కాంబినేషన్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న చిన్న
చీరలో చిన్న చిన్న బుటి బాగా ఇచ్చారు చక్కగా. బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది, మంచిగా వచ్చాయి. ఇప్పుడు ఈ పట్టు చీరల మీద ఏంటంటే మనకి డిస్కౌంట్ ఉంది. అంత ముందు చూసిన ఫస్ట్ శారీస్ అన్నీ కూడా 7,800లో ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే 5,500లో ఉన్నాయి.
5500
మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే బ్లౌజులు కూడా మీరు ఎలా స్టిచ్ చేయించుకోవాలంటే, ఇప్పుడు మాకు వర్క్ ఏమొద్దు, సింపుల్గా నాకు ఇలా కాలర్ నెక్ అలా కావాలి అని అనుకుంటే అలా కూడా డిజైన్ చేస్తారు.
డిజైన్
లేదు చీరకు తగినట్టుగా అక్కడక్కడ బుటీస్ వేసి, అంటే మీ ఇష్టం, మీరు ఎలా అడిగినా కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే వేరే హైఫై ఖర్చులతో పోల్చి చూసుకుంటే ఇక్కడ మనకి చాలా వరకు బడ్జెట్ రేంజ్లో అయిపోతుంది. సో బ్లౌజ్ కానీ మగ్గం వర్క్స్ కానీ మీరు ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించిన అంటే ఒక థీమ్లా అనుకుని సంబంధించిన అలా కానీ అన్నీ కూడా ఇక్కడ మీకు బాగా స్టిచ్ చేస్తారు.
థీమ్ అవుట్ఫిట్ కావాలన్నా
ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. లాస్ట్ వీడియోలో మంచి సేల్ వీడియో పెట్టాము, చాలా మంచిగా చూపించామండి.
సరే.
అప్పుడు ఈ చీర బుక్ చేసుకున్నారు.
యా, చీర బుక్ చేసుకున్నారు మన వీడియోలో చూసి కస్టమర్ మోడల్ సిల్క్
ఇది మొడాల్ సిల్క్లో మనకి మంచి గజ్జీ సిల్క్ అంటారు, ఏదో ఒకటి మొత్తానికి ప్యూరు.
ప్యూర్. అండ్ ఇది మనం రోలింగ్ చేపించాక శారీ అంతా ఇలా వచ్చింది, నీట్గా వచ్చేసింది శారీ అంతా.
ఇలా నీట్గా వచ్చింది చక్కగా. కలర్ కూడా ఎంత బాగుందో. పళ్ళు శారీ అంతా ఇలా వస్తుంది, మంచి లైట్ కలర్.
శారీ అంతా ఇలా వస్తుంది.
దీనికి ఎలా బ్లౌజ్ వచ్చింది? మామూలు నార్మల్ బ్లౌజ్ అది వచ్చింది.
దీనికి నార్మల్ బ్లౌజ్ ఇలా వచ్చింది. కస్టమర్ నాకు అలా వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలంటే ప్యూర్ టస్సర్లో తీసుకొని బార్డర్ కలర్ డై చేపించి వర్క్ చేపించాము ఇలా.
కానీ లుక్కే మారిపోయిందిగా కదా అసలు.
అండ్ బ్యాక్ మొత్తం ఇలా బుటీస్ నీట్గా.
ఓ ఎంత బాగుందండి ఇది. మామూలుగా ఇది ఇచ్చారు, మనం ఇదే కుట్టించుకుని ఉండుంటే ఈ చీర తక్కువ, మనకి కొంచెం తక్కువ ధరకు వచ్చినట్టుగానే అర్థమైపోతుంది. అలా కాకుండా ఒక కస్టమరు అంటే వాడు యూఎస్లో ఉంటారు, ప్యూర్ టస్సర్ తీసుకోమన్నారట ఫ్యాబ్రిక్. టస్సర్ ఫ్యాబ్రిక్ తీసుకుని తను ఈ ఐడియా ఇచ్చారట. ఇట్లా మీరు చెప్పారా ఆవిడేనా?
ఆమె నాకు ఈ కంపల్సరీ ఇలా కావాలన్నారు. ఈ ఫ్యాబ్రిక్ దొరకని బంజారా హిల్స్ మొత్తం తిరిగి సంపాదించుకొని డై చేపించి
అయ్యో డై చేయించి వామ్మో, అలా మంచి సర్వీస్ ఇస్తారండి వీళ్ళు. మీరు దూరంగా ఉన్నవారు యూస్.
సాటిస్ఫాక్షన్ ఉండాలి కస్టమర్. నాకు ఇలా కావాలన్నప్పుడు మనం అలా సాటిస్ఫాక్షన్ ఇచ్చేసి సరిపోద్ది హ్యాపీగా.
అలా చక్క చిన్న బుట్టి చీర తెచ్చి ఈ ఎల్లోదేమో మీరు హ్యాండ్స్కి ఇచ్చారు జర్దోసి వర్క్ లాగా.
హ్యాండ్కి ఇచ్చాము.
దాంతో ఏమైపోయిందంటే
అండ్ ఈ వైట్ కాంబినేషన్ ఏమో ఈ మన ఇక్కడ మోతీ ఉంది కదా, ఈ మోతీ వైట్ కాంబినేషన్.
మోతీ వర్క్లో ఇచ్చేసారు.
యా, ఈ కలర్ ఏమో ఈ బోర్డర్ ఈ దీంట్లో ఉన్న ఏదో కలర్ దీనికి మనం వాడేస్తాం.
అసలు ఆ చీరకి దీనికి ఎట్లా అయిపోయిందంటే ఇది ఒక 100% ఒక 10,000 శారీ లాగా అట్లా లుక్ మారిపోయింది అంతే.
లుక్ వచ్చేస్తుంది మరి.
భలే ఐడియా చేశారండి, చాలా బాగుంది. అంతేకాదు ఇంతకుముందు జై కూడా నాకు చిన్న చిన్న చీరలు మామూలుగా మనం కొంటూ ఉంటాం, వర్క్ శారీస్ లేదంటే మోడాల్ సిల్క్ కాకుండా ఇంకొకటి ఏంటి మష్రూ సిల్క్ అలాంటివి, వాటికి వర్క్ చేసేసి ఆ లుక్ మార్చేసాను చక్కగా.
మష్రూమ్ సిల్క్
ఎందుకంటే ఇవాళ రోజుల్లో ఎక్కువ కట్టట్లేదు, ఒకటి రెండు సార్లు కడుతున్నాం పక్కన పడేస్తున్నాం. అటువంటప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు ఇంకా పార్టీ వేరుగానే ఉంటాయి, 2-3 సార్లు కట్టాక తీసేసేయచ్చు,
ప్లాన్ చేసి కొన్ని మంది ఏంటంటే ఆ వచ్చినట్టు మల్టీపర్పస్ కూడా చేపించు, ఈ శారీ మీద కాకుండా ఇంకో శారీ. ఇప్పుడు అంతా కాంట్రాస్ట్ నడుస్తుంది కాబట్టి అలా చేసేసుకుంటున్నారు.
అలా వాడచ్చు. అవునవును, చాలా బాగుంది. ఇప్పుడు వెళ్ళిపోతుంది ఇది, షిప్పింగ్ చేసేస్తారండి.
యా,
ఎంత బాగుందో. ఇలా ఆ పట్టు చీరలు కూడా మీరు ఏదైనా లుక్ అట్లా మార్చేసి మంచిగా కూడా చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండ మీకు కావాలనుకుంటే చక్కగా 24 అవర్స్ మంచి సర్వీస్ ఇస్తారు, పడుకోకుండా కొంచెం ఉంటే పర్లేదు ఇస్తారండి, మంచిగా ఇస్తారు భార్య భర్త.
అసలుకి
సో సర్వీస్ని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు.
ఇప్పుడు.
Thank you అండి.